నమస్కారం, నా పేరు పల్లపు శివయ్య. ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఎంతో మేలు చేరే విధంగా ఇంట్లో ఇద్దరున్నాయి ముగ్గురున్నాయి ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున విద్యా కానుక ఇవ్వటానికి ముందుకొచ్చారు. మహిళలకి రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా బస్సు ప్రయాణం చేసినా వాళ్ళకి ఫ్రీ టికెట్ ఏర్పాటు చేశారు. వంట గ్యాస్ 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం జరిగింది. అవ్వాతాతలకి పెన్షన్ 4,000 రూపాయలు అధికారంలో రాగానే ఇంటికి వచ్చి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కూడా, అభివృద్ధి బాటలో నడవాలన్నా కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు మనకు ఒక రాజధాని ఏర్పాటు చేయటం, సాఫ్ట్వేర్ కంపెనీలు తేవాలన్నా కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారికి అది ఘనత దక్కుతుంది. రైతులు 33,000 ఎకరాలు స్వచ్ఛంగా వచ్చి రాజధానికి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఒక ధైర్యాన్ని నింపి ప్రభుత్వంలోకి మనం రాబోతున్నాం, మీరు ఇచ్చిన రైతులకి మేలు జరిగే విధంగా నాది హామీ అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడు లెక్కింపని ఎదురు చూస్తున్నారు. 4వ తారీఖుతో.